మా ఆయన మా అబ్బాయి దగ్గర పడుకుంటాడు, నేను మా అమ్మాయి దగ్గర పడుకుంటాను. మాది సింగిల్ బెడ్రూమ్. మా అత్త మామ బెడ్రూమ్లో పడుకుంటారు. బెడ్రూమ్ ఎప్పుడైనా ఖాళీ అయిద్దా అంటే మా మావయ్య గారికి బాగోదు, ఆయన అక్కడే ఉంటాడు. బెడ్రూమ్లో కుదరదు, హాల్లో కుదరదు. సరే రాత్రికి పిల్లలు నిద్రపోయిన తర్వాత ఉందామా అంటే వాళ్ళు మమ్మల్ని నిద్రపుచ్చి వాళ్ళు నిద్రపోతారు. ఆయన పగలంతా చాకరీ చేసి ఆదమరిచి నిద్రపోతాడు. సరే పిల్లల్ని నిద్రపుచ్చి లేపుదామా అనుకుంటే పిల్లలతో పాటు నేను నిద్రపోతాను. ఇద్దరం పస్తులు పడుకోవాల్సి వస్తుంది. మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే ఒక మంచి సలహా చెప్పరా అక్క? అమ్మా ఇప్పుడంటే డబుల్ బెడ్రూమ్, కానీ అప్పుడు రేకులు ఇల్లు అనమాట. చిన్న వంటగది, ఒకటే గది. ఆ గదిలోనే నేను, పిల్లలు, మా అమ్మ, మా ఇంటికి ఎవరో కూడా వస్తూ ఉంటారు. మాకు సొంత ఇల్లు లేదమ్మా, అద్దిల్లు. కానీ ఏ ఇంట్లోకి వెళ్ళినా సరే ఆ ఇంట్లో బాత్రూమ్ మాకు అనుకూలంగా ఉందా లేదా, బయట ప్రకృతి మాకు అనుకూలంగా ఉందా లేదా అని చూసుకొని జాయిన్ అవుతాం అనమాట. ఎందుకంటే మా ఆయనకి ఆకలి ఎక్కువ, ఎప్పుడంటే అప్పుడు టవల్ తీసుకొని రా ఇప్పుడు దుదుగాని అని అంటాడు. ఇదిగో ఇట్ట
వస్తున్నావా?
నేను చక్కగా వెళ్ళి ఇప్పుడు రుద్దేసి వస్తా. ఇక రాత్రికి వాళ్ళకి భోజనం పెట్టేసేసి పడుకోండి కొంచెం మేము చల్లగాలి పీల్చి వస్తాం అని చెప్పి చిన్నగా గెడేసేసి బయటకు వచ్చి ఒక గంట సేపు చల్లగాలి పీల్చి లోపలికి వెళ్తాం. అమ్మా పగలంతా కష్టపడ్డ మొగుడికి కంచం సగం కడుపు నింపితే మంచం పూర్తిగా కడుపు నింపుతుంది. అప్పుడే ఆదమరిచి నిద్రపోతాడు. ఉదయాన్నే కుటుంబం కోసం కష్టపడటానికి ఫ్రెష్గా లేచి పరుగులెడతాడు. మనసు పెట్టి ఆలోచించాలే కానీ మార్గాలు చాలా ఉన్నాయి అమ్మాయిలో. మా ఆయన నా బతుకు మొత్తం సోషల్ మీడియాలో పెడుతున్నావు అని చెప్పి రోజు గొడవ పడుతున్నాడు. పడితే పడ్డాడు. ఇదిగో అమ్మాయిలు, మీరు పస్తులు పడుకోకండి, వాళ్ళని పస్తులు పడుకోబెట్టకండి. నా సలహాలు పాటిస్తూ మంచి ఎంజాయ్ చేయండి. అర్థమైందా? అర్థమైందిలే, మీరు పెద్ద కంత్రి వాళ్ళు. మా ఆవిడని చూస్తే మూడు రాదు, పక్కింటి ఆంటీని చూస్తే మూడు వస్తుంది. పాసిపోయిన నైటీ వేసుకొని మూతి ముక్కు తుడుచుకుంటా ఉంటే ఏం మూడు వస్తుంది? సరే మంచం కాడకు వచ్చేటప్పటికల్లా కోఆపరేట్ చేసిద్దా, మబ్బు మొహం ఒకటి వేసుకొని వచ్చిద్ది. ఇంకా ఏం ముట్టబుద్ధి అయిద్ది మేడం గారు? అయ్యా మీ అమ్మకి, మీ అయ్యకి, నీ కొడుక్కి, నీ కూతురికి, నీకు వడ్డిచ్చి ఇంటి పని పెంట పని ఒక పూటతో అయిద్దా, మళ్ళీ రాత్రికి కూడా చేసుకొని అలసిపోయి మంచం ఎక్కితే అలసిన శరీరానికి ఆయిల్ పెట్టి మన పని చేసుకోవాలి కానీ మూడు రాదంటే ఎట్టగా చెప్పు. ఇక ఆంటీ సంగతి, ఇక పక్కింటి ఆంటీ నువ్వు చూసేసరికి పనులు చేసుకుంటుంటుంది అనుకున్నావా, లేకపోతే మీ అయ్యకి మీ అమ్మకి కాపీలు ఇచ్చిద్ది అనుకున్నావా? నిన్ను పటాయించే పనిలో ఉంటది. నాలుగు మూరల మల్లెపూలు పెట్టి తెల్ల చీర కట్టి ఇక రసిక రాజామణి వచ్చావు దున్నుకోరా. చిచ్చి దీని అమ్మ జీవితం చే.
నిన్ను పటాయించే పనిలో ఉంటారు. సాని కొంపకి సంసారి కొంపకి తేడా తెలుసుకొని సావు, అర్థమైందా? నువ్వు సాని కొంపలో ఉన్నావా సంసారి కొంపలో ఉన్నావా అది కూడా గ్రహించు. అబ్బబ్బబ్బబ్బా, అమ్మాయిలు, నేను అప్పుడు ఒకటే మాట, ఇప్పుడు ఒకటే మాట. ఆడపిల్ల అన్న తర్వాత పగలంతా లక్ష్మీదేవిలాగా, రాత్రికి రతీదేవిలాగా ఉండాలి, తప్పదు. ఇక పనులు చేసేటప్పుడు ఆ పాడు నైటీలు పక్కన పెట్టి సక్కంగా అందంగా సింగారించుకొని అటు ఇటు పని చేసేటప్పుడు మొగుడిని ఉడికెత్తా ఉండాలి. రాత్రికి మాత్రం చక్కగా మల్లెపూలు పెట్టుకుని ఎదురు సొత్తా కూర్చోవాలి, తప్పదమ్మా. ఎందుకంటే ఏ ఆంటీ ఎత్తుకుపోయిద్దో, ఏ పక్కన యువత ఎత్తుకుపోయిద్దో అని భయపడుతూ సస్తూ బతికే కన్నా మనం రంభలా తయారైనా వాళ్ళు కర్రీ కుక్కను బానేవారు. కానీ మన ప్రయత్నాలు మనం చెయ్యాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదమ్మా. కొంచెం అర్థం చేసుకోండి అమ్మాయిలు.